21వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 21వ డివిజన్ ఉమ్మారెడ్డిగుంటలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కోటంరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. టీడీపీ కార్యాలయాన్ని కోటంరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం, బాధ, ఆపద వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారు అనే భరోసా కల్పించాలని సూచించారు. 21వ డివిజన్లో ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఉమ్మారెడ్డి గుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉందని, అక్కడికి వెళితే మనకు సమాధానం చెబుతారు, పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదిక కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో 21వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు చాంద్ బాషా, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంటే ఈ డివిజన్లో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని కూడా నాయకులందరికీ కూడా సూచిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఎంత కష్టపడుతున్నారో మనకందరికి కూడా తెలిసిందే. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థికంగా కానీ అస్తవ్యస్తంగా అన్ని విధాల సర్వనాశనం అయిపోయిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. అయినప్పటికీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఈ రోజుకి అమలు పరుస్తూనే వస్తూనే ఉన్నారు, ఎక్కడా మాట తప్పకుండా. అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. నిత్యం కూడా ఏడవ దగ్గర శంకుస్థాపన, ప్రారంభోత్సవం, అది 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు అటు 18 గ్రామాల్లో కానీ 26 డివిజన్లో కూడా ప్రతిరోజు కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుడుతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారో, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా, చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నియోజకవర్గంలో ప్రతి ఒక్క దిక్కు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా ఎవరైతే కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన 26 డివిజన్లో కానీ 18 గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అందుబాటులో ఉంటూ అటు కార్యకర్తలకి ఇటు ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు అందుబాటులో ఉండడమే కాకుండా ఆయా డివిజన్ల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన వారందరితో పాటు నియోజకవర్గంలో ఉన్న అందరి నాయకులను కూడా కలుపుకొని నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా, నియోజకవర్గం అభివృద్ధి అజెండాగా, జెండాగా మార్చుకొని, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఎవరికైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా అందే విధంగా ఆయా డివిజన్లో కానీ, గ్రామాల్లో కానీ అధ్యక్షులు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ సమన్వయం చేసుకోవాలని సూచన చేస్తున్నారు. దానిలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు పార్టీ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు కానీ గ్రామాలందరూ కూడా సంక్షేమ పథకాలు అందరికీ అందించే విధంగా ముందున్నారు. అయితే ప్రత్యేకంగా మనం ఒక పార్టీ ఆఫీస్ను ఓపెన్ చేసినప్పుడు పార్టీ ఆఫీస్ ఏదో ఓపెన్ చేసినామా పోయినామా అనే కాకుండా ఈ డివిజన్కి సంబంధించి 21వ డివిజన్కి సంబంధించి ఏదైతే పార్టీ ఆఫీస్ మనం ఓపెన్ చేసుకున్నామో ఈ డివిజన్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, ఒక పక్కన డివిజన్లో తిరుగుతూ, అదేవిధంగా డివిజన్లో కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా వారికి ఎప్పటికప్పుడు ఏం చేయాలా, ఎక్కడికి పోవాలా, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం పని అవుతుంది, ఎక్కడవుతుంది అనేది కూడా వాళ్ళకి విశ్లేషిస్తూ వాళ్ళకి చెప్తూ వాళ్ళందరికి కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉండాలని ఏదైతే మనం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నామో వాళ్ళందరూ కూడా సూచిస్తున్నాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు 0 డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.